వీడియో వీక్షకులందరికీ నమస్కారం. ఒక మూడు ప్రధానమైన అంశాలతో ఈనాటి Current Affairs వీడియో చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాల్లో కనుక మనం వెళ్ళినట్లయితే, మొదటి అంశం ఎన్సిఆర్బి తాలూకా యాన్యువల్ రిపోర్టుకు సంబంధించింది. ఎన్సిఆర్బి అనగా the National Crime Records Bureau. అంటే మన దేశానికి సంబంధించి ఒక సంవత్సరంలో అన్ని రాష్ట్రాలు కలుపుకుంటూ క్రైమ్ రేట్ ఏ విధంగా ఉంది, అంటే ఎటువంటి కేసులు పోలీస్ స్టేషన్లో నమోదవుతున్నాయి, ఎంతవరకు అవి ట్రయల్కి వెళ్తున్నాయి, ఎన్ని అవి తుది తీర్పుకు వచ్చాయి లేదా పనిష్మెంట్ వచ్చింది అనే అంశాలతోని ఎన్సిఆర్బి అనేది ప్రతి సంవత్సరం ఒక క్రైమ్ రిపోర్ట్ని ఇవ్వడం జరుగుతుంది, యాన్యువల్ రిపోర్టు. అయితే ఇప్పుడు అందుబాటులో ఉన్న రెండు వేల ఇరవై రెండు వార్షిక నివేదిక మనం తీసుకున్నట్లయితే మహిళలపై దాడులకు సంబంధించిన అంశాన్ని ప్రధానంగా తీసుకుంటే సుమారుగా నాలుగు లక్షల నలభై ఐదు వేల కేసులు నమోదయ్యాయి. మహిళలపై వివిధ రకాల దాడులు అంటే మహిళలు అనుభవించిన కేసులు అనేది దేశవ్యాప్తంగా ఒక సంవత్సరం గాను రెండు వేల ఇరవై రెండు గాను నాలుగు లక్షల నలభై ఐదు కేసులు నమోదైనట్టుగా ఈ రికార్డు మనకి తెలియజేస్తుంది. ఇదే కనుక మనం తీసుకున్నట్లయితే ఎఫ్ఐఆర్ అంటే ఒక గంటలో యాభై ఒక్క ఎఫ్ఐఆర్లు నమోదవుతున్నాయి ఉమెన్కి జరిగిన దాడులు ప్రతిఫలంగా. దీన్ని బట్టి చూసుకుంటే మన దేశంలో ఏ విధమైన పరిస్థితి ఉమెన్ ప్రొటెక్షన్ కానీ లేదా ఉమెన్కి జరుగుతున్న దాడుల గురించి కానీ ఏ విధంగా ఉందనేది మనం అంచనా వేయచ్చు. ఇది ఎన్సిఆర్బి తాలూకా లేటెస్ట్ యాన్యువల్ రిపోర్ట్ సంబంధించిన అంశము. ఎన్సిఆర్బి తాలూకా పూర్తి నివేదికనైతే నేను ఈ వీడియోలో చేయడం లేదు, కానీ మహిళలపై దాడుల నేపథ్యంలో ఉమెన్ ప్రొటెక్షన్ సంబంధించి ఏ విధంగా ఉందన్న పరిస్థితిని మాత్రమే మీకు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పడం జరిగింది. ఇక రెండో అంశంగా తీసుకున్నట్లయితే మనకి జాతీయ పత్రికల్లో ప్రధాన వార్తగా వచ్చినప్పటికీ మన ప్రాంతీయ తెలుగు పత్రికల్లో అయితే ఎక్కడో చివరి పేజీలో చిన్న విషయంగా వచ్చింది. అదేంటంటే కేంద్ర ప్రభుత్వం లేటరల్ రిక్రూట్మెంట్ అనే అంశాన్ని వెనక్కి తీసుకుంది. దీన్ని యూపీఎస్సీ చైర్పర్సన్ ప్రీతి సుదాన్ దీన్ని కన్ఫర్మ్ చేశారు. ఇక్కడ అంశం ఏంటంటే లేటరల్ రిక్రూట్మెంట్ అంటే ఏంటి? ఈ లేటరల్ రిక్రూట్మెంట్ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఒకసారి నిర్ణయాన్ని ప్రకటించి నలభై ఐదు పోస్టులుగా నోటిఫికేషన్ రిలీజ్ చేసి, అంటే యూపీఎస్సీ ద్వారా మళ్ళీ దాన్ని ఎందుకు వెనక్కి తీసుకుంది అనే అంశమే మన పాయింట్. అయితే ఇక్కడ లేటరల్ రిక్రూట్మెంట్ అంటే ఏంటంటే స్పెషలిస్టులు అంటే కొన్ని రకాలైన ఉద్యోగాలు అయితే మనకు నోటిఫికేషన్లు ఏమి ఇచ్చారంటే secretary, joint secretary, director, deputy secretary వంటి ఉద్యోగాల్ని ప్రైవేట్ వ్యక్తుల ద్వారా రిక్రూట్ చేయాలని ఉద్దేశంతో, ప్రైవేట్ వ్యక్తుల భాగస్వామ్యంతో రిక్రూట్ చేయాలని యూపీఎస్సీ భావించింది. అంటే ఇక్కడ ఏంటంటే గతంలో ఇటువంటి పోస్టులు ఏవైనా రిక్రూట్ చేయాలంటే యూపీఎస్సి ఒక ఎగ్జామ్ నిర్వహించడం, ఆ ఎగ్జామ్లో ఎంపికైన వారిని రిజర్వేషన్ ప్రాతిపదికన వాళ్ళకి ఆ పో ఆయా పోస్టులు కేటాయించడం అనేది జరిగేది. అదే యూపీఎస్సీ రిక్రూట్మెంట్, మన సివిల్ సర్వీస్ కావచ్చు, ఇంక ఇతరత్ర ఉద్యోగాలు కావచ్చు. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఈ లిటరల్ రిక్రూట్మెంట్ ప్లాన్ ఏంటంటే కొన్ని ప్రత్యేకమైన స్పెషలైజేషన్స్ అంటే నిపుణుల్ని ఒక ప్రైవేట్ సంస్థల నుంచి తీసుకోవడం, అంటే ఒక జాయింట్ డైరెక్టర్ పోస్ట్ని ఒక ప్రైవేట్ వేరే కంపెనీ నుంచి తీసుకుని వాళ్ళకి ఈ పని అప్పగించే ఉద్దేశంతో ఏర్పాటు చేసింది లిటరల్ రిక్రూట్మెంట్. అంటే దీంట్లో ఎటువంటి రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేయడం అనేది ఉండదు, అలాగే రిక్రూట్మెంట్ కూడా ఉండదు అనమాట. ఇది ఒక వాళ్ళు అంటే యూపీఎస్సి స్వతంత్రంగా ప్రైవేట్ వ్యక్తులకి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి అనమాట. అయితే దీన్ని ఎన్డీఏ గవర్నమెంట్, ప్రస్తుతంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్లోని లోక్ జనశక్తి పార్టీ బహిరంగంగానే వ్యతిరేకించింది. ప్ర ప్రధాన ప్రతిపక్షాలు అయితే దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాయి. ఈ నేపథ్యంలో ఈ లిటరల్ రిక్రూట్మెంట్ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. ఇది ఇదొక మన కరెంట్ అఫైర్స్లో రెండో అంశం. ఇంకా మూడో అంశంగా మనం తీసుకున్నట్లయితే ఇటీవల మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీం ఢిల్లీ రావడం జరిగింది, అంటే భారతదేశం రావడం జరిగింది. ఈ నేపథ్యంలో మలేషియా మరియు ఇండియా మధ్య ద్వైపాక్షిక సంబంధాలకు సంబంధించి ఇరు దేశాల విదేశాంగ శాఖ కార్యదర్శుల స్థాయిలోనూ అలాగే ప్రధాన స్థాయిలో కూడా సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధాని మోదీ అలాగే మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీం మధ్య ద్వైపాక్షిక చర్చలు జరిగాయి. ఈ చర్చల ఫలితంగా కొన్ని విషయాలు సూత్రప్రాయంగా అంగీకారానికి వచ్చారు. వీటిలో ప్రధానంగా workers mobility, digital technology, culture, tourism, sports and education సంబంధించిన అంశాల్లోనూ ఈ ద్వైపాక్షిక ఒప్పందాలు అయితే జరిగాయి. ఇది మనం చెప్పుకున్నట్లయితే మలేషియాకును భారతదేశానికి మధ్య సంబంధాలు రెండు వేల పదిహేను తర్వాత కొంత వెనుకబాటు కనిపించింది. మళ్ళీ ఇప్పుడు మలేషియా ప్రధాని ఢిల్లీ పర్యటన ద్వారా కొన్ని మళ్ళీ పురోగమనం చెందాయని మనం చెప్పుకోవచ్చు. ఇది ఈనాటి కరెంట్ అఫైర్స్ సంబంధించిన మూడు ప్రధాన అంశాలు. అయితే మన ప్రధాని మోదీ విదేశీ పర్యటన సంబంధించిన అంశాలతో మరొక వీడియోలో కలుస్తాను. Thank you one and all. Me Shyam.